Welcome to Sjpallinonevlogs. మనం టమాటా పచ్చడిని చాలా ఈజీగా 10 రోజుల పాటు నిలవ ఉండేలాగా ప్రిపేర్ చేసేసుకుందాం. 10 రోజులు నిలవ ఉంటుంది అంటున్నారు, నిల్వ పచ్చడి అనుకుంటారేమో, నిల్వ పచ్చడి అయితే కాదు. అలాగని అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి కూడా కాదు. ఇంకా నేను చేసుకునే విధంగా చేశారంటే ఈ పచ్చడి 10 రోజుల పాటు తప్పకుండా నిలవ ఉంటుంది. ఇంకా ప్రాసెస్కి వచ్చేసేయండి, చూసేద్దాం. మొదటిగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక అందులోకి ఒక గుప్పెడు ఎండుమిరపకాయలు తొడిమెలు తీసుకొని వేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు అనేది 50% ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు అనేది ఎక్కువ వేసుకుంటే పచ్చడి చేదొస్తుంది, అందుకని చెప్పేసి హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇలా మెంతులు వేసుకున్న తర్వాత ఆవాలు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇందులో ఒక 10 చిన్నులపాయ రెమ్మలు వేసేసుకుందాం. ఇలా చిన్నులపాయ రెమ్మలు వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసేసుకున్నామంటే ఆ వేడికి చిన్నులపాయ రెమ్మలు మంచిగా మగ్గిపోతాయి. ఇవి వేయించుకున్నవి లో ఫ్లేమ్లోనే ప్రాసెస్ మొత్తం చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతాయి. ఇంకా ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకొని అదే బాండి పెట్టేసుకొని అందులో ఒక 2 స్పూన్లు నూనె వేసేసుకొని ఆ నూనె అనేది వేడెక్కిన తర్వాత మనం ఇందులోకి టమాటాలు ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు కేజీ టమాటాలు తీసుకుంటున్నాను. పావు కేజీకి 8 కాయలేమో వచ్చాయి, చిన్న టమాటాలు కాబట్టి. అదే కొంచెం పెద్ద అయితే మనకి తక్కువగా వస్తాయి. ఇంకా ఇక్కడ చిన్న టమాటాలు కాబట్టి ఒక టమాటాని పై వైపున ఉండే తెల్లది తీసేసి 2 భాగాలుగా చేసేసాను. అదే పెద్ద టమాటా అయితే 4 భాగాలుగా చేసేసుకోండి. ఇంకా ఇక్కడ టమాటాలని 2 భాగాలుగా చేసి అందులో వేసేసుకున్న తర్వాత ఉప్పు, చింతపండు వేసేసుకొని మంచిగా మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటా పచ్చడి చేసేటప్పుడు కొంతమంది ఫ్రై చేసి చేస్తారు, కొంతమంది మగ్గించి చేస్తారు. మనం మగ్గించి చేసుకుంటేనే టమాటా పచ్చడి ఎప్పుడైనా చాలా రుచిగా ఉంటుంది. ఇలా మగ్గించామంటే అందులో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసి గుజ్జు గుజ్జుగా టమాటా పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా టమాటాలని ఇంకా మూత మధ్య మధ్యలో తీసుకుంటూ అడుగు అనేది అంటకుండా కలుపుకోవాలి. ఇక్కడ టమాటాలు వేయించుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నామంటే మాడిపోకుండా ఉంటుంది. మరీ మరీ గుర్తుపెట్టుకోండి, ఒకసారి అలా పెట్టేసేసి తీసామంటే మాడిపోతాయి. మధ్య మధ్యలో అయితే కలుపుకుంటూ చేసుకోండి. ఇలా స్మాష్ చేసుకుంటూ కలుపుకున్నామంటే గుజ్జు అనేది మంచిగా ఉంటుంది. ఇవి వేగేలోపు మనం బయట ఉన్న రోల్ని అయితే శుభ్రంగా కడిగి తేమ మొత్తం తుడిచిపెట్టుకున్నాను. ఇందులో ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, చిన్నులపాయ రెమ్మలు ఇవన్నీ వేసేసేసుకొని మంచిగా మెదిగేంత వరకు దంచుకుందాము. ఇవి మా వారైతే నేను టమాటాలు కలిపేసి వస్తాను అంటే మా వారైతే హెల్ప్ చేస్తున్నారు, ఇక్కడ దంచుతూ ఉన్నారు మిరపకాయల్ని.
ఇంకా నేనైతే ఈ టమాటాలను వచ్చేసి కలిపేసేస్తున్నాను. చూడండి, మనం కలుపుకోకపోతే ఏ విధంగా అడుగంటుతుందో, అందుకని చెప్పేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ ఈ విధంగా మొత్తం ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా ఆఫ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసేసుకుందాం, ఎందుకంటే మనకి వేడికి అడుగు అనేది అంటుతుంది కాబట్టి. ఇంకా ఇక్కడ ఈ టమాటాల ముక్కలను కూడా బయటికి తీసుకెళ్ళిపోదాం రోల్ దగ్గరికి. ఇంక ఇక్కడ కల్లుప్పు వేసుకున్నామంటే మనకి చాలా త్వరగా మెదుగుతాయి. మా పాపని చెయ్యని పని ఉండదు, ప్రతిదీ నేను ఏం చేస్తామో దాంట్లో వచ్చి నేను చేస్తా నేను చేస్తా అని చెప్తుంది. ఇంకా చిన్నగా దంచమ్మా అని చెప్తా ఉన్నారు వాళ్ళ డాడీ అయితే. ఇలా మొత్తం అయితే మంచిగా మెదిగేంత వరకు దంచుకున్న తర్వాత ఇందులో మనం వేయించి పెట్టుకున్న టమాటాలు ఏవైతే ఉన్నాయో అవి వేసుకొని దంచుకున్నామంటే పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇవి మొత్తం టమాటా ముక్కలు అనేది కచ్చాపచ్చాగా కావాలి అనుకునే వాళ్ళు కచ్చాపచ్చాగా దంచుకోవచ్చు, లేదు మెత్తగా కావాలంటే మెత్తగా దంచుకోవచ్చు. ఇంక ఇక్కడ పోపు అయితే పెట్టేసేసుకుందాం. బాండి పెట్టేసేసుకొని అందులో మరొక 2 స్పూన్లు నూనె వేసేసుకుందాం. ఇలా నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయ, అలాగే మన పోపు గింజలు ఉంటాయి. పోపు గింజలు అయితే నేను అన్నీ కలిపేసే పెట్టేసుకుంటాను. పోపు గింజలు ఒక స్పూన్ వేసేసుకున్నాను. ఇలా పోపు గింజలు వేసిన తర్వాత కరివేపాకు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి చిన్నులపాయ రెమ్మలు వేసుకుందాము. చిన్నులపాయ రెమ్మలు ఆయిల్లో వేసి వేయించామంటే ఆ స్మెల్ వస్తుందే కానీ మనకి అంత హెల్దీ ఉండదు కాబట్టి ఈ విధంగా ఆఫ్ చేసుకున్నాక వేసేసుకొని కలుపుకొని మనం నూరుకున్న పచ్చడి ఏదైతే ఉందో ఆ పచ్చడిని అందులో వేసేసుకుందాం. ఈ విధంగా టమాటా పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 10 రోజుల పాటు తప్పకుండా నిలవ ఉంటుంది. ఇది దోశల్లోకైనా అన్నంలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదనమాట వీడియో. మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.